కవిత్వం శీర్షిక నేర్చుకోవాలి. అంతటా నిశ్శబ్దం. కేరింతలు, కేకలు, ఆటలు, అల్లర్లు ఆగిపోయి అంతటా నిశ్శబ్దం. సర్రున గాలి చెంపను తాకింది. రుసరుసలాడాయి గోడ మీద చిత్రపటాలు. నిశ్శబ్దాన్ని భరించలేనట్టు. ఏమై ఉంటుంది? వీళ్ళంతా ఏం చేస్తున్నట్టు? కిటికీలోంచి బయటకు చూశాను. అందరూ ఒకే చోట చేరి తదేకంగా గమనిస్తున్నారు. వాళ్ళ మధ్యలో అభిమన్యు. అభిమన్యుని అనుకరిస్తూ కొన్ని చిట్టి చేతులు మట్టి అంటించుకోవడం చూశాను. వాళ్ళంతా నేర్చుకుంటున్నారు. నేర్చుకోవడం అంటే అదే కదా! కాసేపటికి భగ్నమైంది నిశ్శబ్దం. నన్ను చుట్టుముట్టింది మాటల ప్రవాహం. ఇదిగోండి మాస్టారు, మాకు అభిమన్యు నేర్పించాడు. వాళ్ళ మట్టి చేతుల్లో మట్టి వినాయక ప్రతిమలు. దేన్నైనా దేన్నైనా క్షణాల్లో నేర్చుకోవడం తెలిసిన వాళ్ళు. నేర్పడమే కాక వాళ్ళ నుంచి నేను చాలా నేర్చుకోవాలి ఇప్పుడు.